Welcome to one T V Health. చలికాలం ఇప్పుడు మొదలైపోయింది. ఒళ్ళంతా చిటుపటలాడుతున్నట్టు అనిపిస్తుంది. చలికాలం పెరిగే కొద్దీ చర్మం రంగు, రూపు కూడా మారిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే మాయిశ్చరైజర్ని రాసుకోవాలి. లేదంటే చర్మం బిగుసుకుపోయినట్లు అనిపిస్తుంది. సాయంత్రం కూడా పడుకునే ముందు మాయిశ్చరైజర్ రాసి కాసేపు మసాజ్ చేసుకుంటే చక్కటి ఫలితం ఉంటుంది. మాయిశ్చరైజర్ క్రీముకు బదులు వెన్న, వేరుశనగ నూనెతో కూడా మసాజ్ చేసుకుని పది నిమిషాల తర్వాత స్నానం చేసేసేయాలి. ఒకవేళ బయట ప్రయాణం చేసేటప్పుడు స్వెటర్ వాడటం ఉత్తమం. బండి మీద ప్రయాణం అయితే చేతికి గ్లౌజులు, కాళ్ళకి సాక్స్లు వేసుకోవాలి. దీనివల్ల ఒంటికి నేరుగా చల్లగాలి తగిలే అవకాశం ఉండదు. ఇంకా పెదాలకు వెన్న, తేనె రాసుకుంటే మృదువుగా ఉంటాయి. లిప్ బామ్ కూడా వెంట పెట్టుకుంటే మరీ మంచిది. వీటన్నిటితో పాటు నీళ్లు ఎక్కువగా తాగడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇవంటి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.